kanya rasi, ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా మీకు మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ కన్యారాశి వారికి అందరికీ కూడా సప్తమంలో శనిగ్రహ ప్రభావం వలన సప్తమ కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అంటారు. అందువలన భార్యాభర్తలు సంతాన విషయంలో మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందరికీ రావాలని లేవు, కోట్ల మంది ప్లాట్ఫారం మీద ఉంటారు కన్యారాశి వాళ్ళు. అయితే మీ వ్యక్తిగత జాతకాలని బట్టి వస్తాయి, మీరు చూసుకోవాలి. ఇకపోతే ఈ యొక్క గురుగ్రహం లాభస్థితిగా కలిగినటువంటి కారణంగా ఆటోమేటిక్ మార్పులు అనేటటువంటిది మనకి వచ్చేస్తాయి. మనం కష్టపడి పనిచేయడం, ఆర్థికంగా ధన లాభాలు కలగడము, ఇవన్నీ కూడా ఉంటాయి. ఖచ్చితంగా మీరు టెస్ట్ చేసుకోండి కావాల్స్తే అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఫిఫ్త్ వరకు అంతకుముందు నెలల్లో ముందు మీకు డబ్బులు ఎలాగొచ్చినాయి, ఈ పీరియడ్లో ఎలా వచ్చినాయి చూసుకోండి. ఈ పీరియడ్లో ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా కనబడుతుంది, గురుడు కర్కాటక రాశిలోకి వచ్చాడు కాబట్టి. ఆ రకంగా ఈ యొక్క కన్యారాశి వారు మరి కేతువు యొక్క పరిస్థితి కారణంగా దైవ చింతన అనేటటువంటిది పెరుగుతుంది, కానీ ఈ యొక్క చాదస్తం బాగా పెరిగిపోతుంది. కాబట్టి దీన్ని మీరు మూఢనమ్మకాలని చాదస్తాన్ని పక్కన పెట్టుకొని ముందు మీరు వెళ్తూ ఉండాలి. నెక్స్ట్ ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా శత్రుపీడ అనేటటువంటిది మనకి మే పద్నాలుగు వరకు మీకు ఉంది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో. అక్కడి నుంచి మీరు కంపేర్ చేసుకోండి, శత్రుపీడ అనేటటువంటిది తగ్గుతుంది. మరి ఈ నవంబర్ నెలలో కూడా మీకు శత్రువులు మిత్రులు అవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహాలు కానటువంటి వాళ్ళు ఉన్నారు కన్యారాశిలో, అటువంటి వాళ్ళకి వివాహాలు అనేటటువంటిది అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం చేసేటటువంటి ప్రతి పని ఏదైతే ఉందో ఆ పని అన్నీ కూడా కలిసొచ్చే విధంగా ఉంది. దీనికి కావాల్సింది ఏంటంటే మనకి కన్యారాశి వారికి మనకి men assess through your actions not by your words అన్నారు. మనము మనుషులు మనం చెప్పేటటువంటి, ఇప్పుడు నేను కబుర్లు చెప్తున్నానండి, నేను కబుర్లు చెప్పేస్తే తప్ప నేను ఎంత గొప్ప అంత గొప్ప అంటే అది టెంపరీ. అది ఒక నెల ఒక పది రోజులు మిమ్మల్ని మోసం చేయొచ్చు, అది కుదరదు. Men assess through your actions, మనం చేసేటటువంటి పనులను బట్టి మనకి గౌరవము అనేటటువంటిది వస్తుంది, నమ్మకము అనేటటువంటిది వస్తుంది అన్నారు. మనుషులు చాలా తెలివైన వాళ్ళు. ఇప్పుడు నెటిజన్స్ అంతా కూడా ఇప్పుడు యూట్యూబ్ ప్లాట్ఫామ్లో కొన్ని వందల మంది జాతకాలు చెప్తున్నారు, తెలీదా ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు డబ్బులు పీకుతారు, ఎవరు పీకరు, ఇవన్నీ తెలిసిపోతాయి ఆటోమేటిక్గా. కాబట్టి మనము ఈ కన్యారాశి వారంతా కూడా మనకి ఈ ఇల్లు కొనాలండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఇల్లు కొనడం జరుగుతుంది. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఇంతకుముందు కొనుక్కున్నటువంటి ఇళ్ళకి మేము అప్పులు కట్టలేకపోతున్నాము అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఈఎంఐలు ఇవన్నీ కూడా కట్టడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ కన్యా రాశి వారికి మనకి ఈ చెడ్డ వాళ్ళతో స్నేహాలు కనుక చేసినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో మనకు కూడా దురాశ, చెడ్డ లక్షణాలు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం ఎంతసేపు కూడా మనము మంచి వాళ్ళతో స్నేహము అనేటటువంటిది చేయాలి. అలాగే ఈ కేతువు డిప్రెషన్కి తీసుకెళ్ళడానికి కూడా అప్పుడప్పుడు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ అవకాశాలు మీరు ఇవ్వకుండా మీరు జాగ్రత్తగా మీరు చేసుకోవాలి. వ్యాపారాల్లో కోల్డ్ స్టోరేజ్ వ్యాపారాలు, అగ్రికల్చరల్ బిజినెస్లు, ఆ తర్వాత పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ ఇలాంటి వ్యాపారాలు, ఎరువులు ఇలాంటి వ్యాపారాలన్నీ చేసుకుంటే బాగుంటుంది. ఆర్మీలో, పోలీస్ డిపార్ట్మెంట్లో, తర్వాత రెవెన్యూ ఇలాంటి డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా వీళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కన్యారాశి వాళ్ళకి మనకి ఈ యొక్క శని బాగుండలేదు కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రాన్ని, మూలమంత్రాన్ని మేము జపం చేస్తాము. మూలమంత్ర జపాన్తో తీసుకోండి. ఇంతకుముందు మీకు ఎవరైనా జపం ఇచ్చిన వాళ్ళు ఉంటే చేసుకోండి. అదా తర్వాత చక్కగా ఈ రకంగా మనం చేసుకొని బూడిద గుమ్మడికాయ ఒక దాన్ని తీసుకొని దాన్ని నిలువుగా కట్ చేసి దానికి శనివారం నాడు అఖండ దీపారాధన అనేటటువంటిది చేసుకోవాలి. దాన్ని ఆగ్నేయ మూలలో పెట్టుకోవాలి. ఇలాంటి అనేకమైనటువంటి రెమెడీస్ మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇదంతా కూడా సూచనప్రాయంగా మీకు సింబాలిక్ రిప్రజెంటేషన్తో మనం ఈ జాతకాలు అనేటటువంటివి చెప్తున్నాం ఈ గోచారం ఆధారంగా చేసుకొని. కానీ మీ పర్సనల్గా మీరు ఇల్లు కొనగలుగుతారా, కొనలేకపోతారా, స్థలాలు కొంటారా, లేకపోతే పెళ్ళిళ్ళు అవుతాయా అవవా అనేటటువంటిది ఎలా తెలుస్తుందండి? ఇదంతా కూడా మనకి గో ఈ యొక్క పర్సనల్ చార్ట్ని అబ్జర్వ్ చేయాలి. సో పర్సనల్ చార్ట్ని అబ్జర్వ్ చేసి మనము మీ వ్యక్తిగత జాతకాన్ని మనం చెప్పడం జరుగుతుంది. ఇది మోడర్న్ సైన్స్తో, అత్యాధునికమైనటువంటి మోడర్న్ సైన్స్ నాసా రిపోర్ట్స్ని, జీపీఎస్ ట్రాకింగ్ సిస్టమ్ని, లైఫ్ లైన్ టైమ్ లైన్ ఫ్యాక్టర్ని, వీటన్నిటిని బ్లెండ్ చేసి మనము చెప్పాల్సి వస్తుంది. అలాగే ప్రాచీన జ్యోతిష్ శాస్త్రంలో మా గురువుగారు అయినటువంటి మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారి దగ్గర మేము ప్రపంచ విజేత అయిన ప్రపంచ విజేత అయినటువంటి శకుంతలాదేవి లాస్ట్ టెన్ ఇయర్స్ మా రాజమండ్రికి వచ్చి మా గురువుగారి దగ్గర ఉమారామలింగ కళ్యాణం మా గురువుగారు ఏర్పాటు చేసినటువంటి సదస్సుల్లో, జ్యోతిష సదస్సుల్లో, ఆస్ట్రాలజికల్ సొసైటీ ఆఫ్ ఇండియా క్యాల్కటాలో వాళ్ళు హరినారాయణ గారిని, ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ గారు, ఈ మధ్యనే వాళ్ళు కీర్తిశేషులయ్యారు, వీళ్ళంతా వచ్చేవారు. బెంగళూరు వెంకటరామన్ వీళ్ళంతా కూడా. సో అటువంటి లెజెండ్స్ దగ్గర మేము చేస్తాం కాబట్టి తప్పకుండా శిష్యర్కం చేస్తాం కాబట్టి మీరంతా కూడా మరి మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోండి. చక్కగా మేము అంత కమర్షియల్ ఇది కాదు కాబట్టి కా మనం కేవలం మా పిఎల్ జీతాలు తర్వాత ఈ యొక్క దీనికి ఎవరైనా సరే వెరీ ట్రాన్స్పరెంట్ నాతో మాట్లాడండి మీరు చక్కగా, తప్పకుండా మీకు అవకాశాలు ఉంటాయి. అండ్ మేము నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ని మూడు వందల బ్రాంచ్లకి ఆనంద్ మార్గ ఆశ్రమానికి, అండ్ రెండు వందల దేశాల్లో ఉన్నటువంటి మోర్ దాన్ సిక్స్ హండ్రెడ్ బ్రాంచెస్కి ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ని కాబట్టి కలవడం కొంచెం కష్టంగా ఉంటుంది, తిరగడం ఇవన్నీ కూడా ఓ ప్రొఫెసర్గా ఒక అథర్వణ వేద పండితుడిగా. కాబట్టి పర్సనల్ అపాయింట్మెంట్స్ కాదు ఇది. ఇది పంతులు గారు చూసే జాతకం ఏదో ఎదురెదురు కూర్చుని చేయి చూసో లేకపోతే కాగితం వేసి చూసేది కాదు ఇది. దాని సర్వర్స్ ఉంటాయి, దాని నుంచి మేము, ఇది సాఫ్ట్వేర్ కూడా కాదనమాట, ఆ సర్వర్స్ వచ్చేటటువంటి రిపోర్ట్స్ని బట్టి మేము చెప్పడం జరుగుతుంది. కాబట్టి పర్సనల్గా అనేటటువంటిది అది మైండ్లో నుంచి పక్కకు తీసేసి ఆన్లైన్లో మీకు కావాల్సినటువంటి అంతా కూడా మీరు తెలుసుకొని ముందుకు అడుగేయండి. పరిష్కారాలు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు వస్తుంది. ఈ టీ యూట్యూబ్లో చెప్పేటటువంటి పరిహారాలు కాదు నాయన. We are very practical spiritual person and we are very practical astrologer. So డెఫినెట్గా మీరు మా యొక్క సర్వీసెస్ని తీసుకోండి. శుభమస్తు.